అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఏడీఈ సార్ గారికి, అలాగే అన్ని మండలాల నుంచి వచ్చిన ఏఓ గారికి, అలాగే దీనికి ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్గా వేసిన మన మేడం గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ ఇద్దరు వచ్చి గడ్డం అమర్నాథ్ యాదవ్, అలాగే రామసుబ్బారెడ్డి అన్న, అలాగే సింగిల్ ప్రెసిడెంట్లు అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. యాక్చువల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 1:30కి అక్కడ కమలాపురంలో పుట్టపర్తి నుంచి వస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి జనం మేమందరం కూడా అక్కడికి వెళ్ళే ఆలోచనలో ఉన్నాం. అయితే ఈరోజు కలెక్టర్ గారు ఫోన్ చేసి ఏ కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ అక్కడే ఈ ప్రోగ్రామ్ను లాంచ్ చేయండి, ఎందుకంటే రైతు ఇచ్చిన మాట ప్రకారం తర్వాత మనం రైతుల ఖాతాలోకి రెండో విడతగా తర్వాత ఈరోజు అంటే ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు 7,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్నాము. కాబట్టి మీరు మీ కాన్స్టిట్యున్సీలో నుండి ప్రోగ్రామ్ లాంచ్ చేసి తర్వాత ఈ ప్రోగ్రాన్ని అక్కడే నిర్వర్తించమని చెప్పడంతో మనమంతా కూడా ఇక్కడ ఈరోజు కలవడం జరిగింది. అట్లే ఈ ప్రోగ్రాంకు మనము ఏదైతే ఎలక్షన్స్ హామీలో అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పామో అది మొదటి విడతగా 7,000, ఇది రెండో విడతగా 7,000. అంటే అంటే తెలుగుదేశం పార్టీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున 5,000, అలాగే 2,000 వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున 2,000, అంతా కలిసి మొత్తం మీద ఈ ప్రోగ్రాంను మన పులివెందుల తాలూకాలో దాదాపు 42,000 మంది రైతులు, 42,000 మంది రైతులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున 22 కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు 7.5 కోటి, అంటే ఆవరేజ్గా 29 కోట్ల రూపాయలు ఈరోజు అందరి అకౌంట్లోకి పడతా ఉంది. ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు కొంచెం చెప్పామో కొన్ని, అంటే మహిళలకు దీపం పథకం కానీ, ముఖ్యంగా వృద్ధులకు 4,000 పెన్షన్ కానీ, అలాగే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు కానీ, అలాగే వాటితో పాటు తల్లికి వందనం, అంటే జగన్మోహన్ రెడ్డిలా కాకుండా స్కూలుకు ఎంతమంది పిల్లలు వెళ్తుంటే అంతమంది కూడా వచ్చి తల్లికి వందనం వేస్తామని చెప్పి అది, తర్వాత అన్నదాత సుఖీభవ, అన్నీ one by one step by step చేసుకుంటూ ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చే దిశగా మన కూటమి ప్రభుత్వం పోతా ఉంది. కాబట్టి మన పులివెందుల తాలూకాలో అంటే దాదాపు 42,000 మంది రైతులకు తర్వాత ఇది అట్రాక్ట్ అవుతూ ఉంది.
తర్వాత మీరు అంతకుముందు గవర్నమెంట్ కానీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడు ప్రభుత్వానికి కానీ బేరీజ్ వేసుకుంటే ముఖ్యంగా మన పులివెందుల వచ్చేసి ఉద్యాన పంటలు ఎక్కువ. అంటే ఏదైతే అరటి కానీ చీనీ కానీ తర్వాత మిగతా కాయగూరల మిరప, ఉల్లి ఇలాంటివి పండిస్తూ ఉంటారు. వాటికి కావాల్సిన డ్రిప్ అంతకుముందు గవర్నమెంట్లో ఎలా వచ్చింది, ఇప్పుడు డ్రిప్కి అప్లై చేసి రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అప్లై చేసిన 15 రోజుల్లోగా డ్రిప్ వస్తూ ఉంది. అంతకుముందు కంటిన్యూగా 3 సంవత్సరాలు డ్రిప్ మెటీరియల్ ఇవ్వలేకపోయినారు. అనేక సందర్భాల్లో మేము జిల్లా పరిషత్లో కానీ డిడిఆర్సి మీటింగ్స్లో కానీ అసలు డ్రిప్ మెటీరియల్ రైతులకు ఎందుకు ఇవ్వలేకుండా పోతామని సమాధానం చెప్పినామంటే ఇక్కడ ఉండే గౌరవ ఎంపీ గారు ఏం చెప్తారంటే, మీరు బకాయిలు పెట్టినారు, ఆ బకాయిలు దాదాపు 300 కోట్ల నుంచి 500 కోట్లు అంటే ఏదైతే డ్రిప్ మెటీరియల్ సప్లై చేసే కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉంది, ఆ డబ్బు కడితే తప్ప వాళ్ళు ఇవ్వరంటారు. ఏమయ్యా ఏదన్నా కానీ ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు మీరు కానీ చేసింది రైతుల కోసమే కదా, రైతుల కోసం 300 కోట్లు 400 కోట్లు కట్టలేరా? తర్వాత ఇప్పుడు ఎలా వస్తుంది మన డ్రిప్పు? ఆ బకాయిలన్నీ ఇప్పుడుండే ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది కాబట్టి తర్వాత రైతులందరికీ ఇప్పుడు ఆ డ్రిప్ సౌకర్యం అంతా కూడా వస్తుంది. అంటే రైతుల పట్ల చిత్తశుద్ధి అనేది గత ఆ గవర్నమెంట్కి ఉందా ఈ ప్రభుత్వానికి ఉందా అనేది తర్వాత ఒకసారి మీరు కూడా బేరీజ్ వేసుకోండి. నాకు పెద్ద అంకిరెడ్డి ఉన్నా ఇంకా మిగతా వాళ్ళు చెప్పినట్లు ఈ ప్రకృతి సేద్యం అనేది చాలా చాలా రాబోయే రోజుల్లో అంటే చాలా సిగ్నిఫికెన్స్, అంటే చాలా ప్రాముఖ్యం కలిగిన విధంగా ఉంటుంది. అంటే ఎందుకంటే మనం ఇప్పుడు ఏదైనా సప్లై చేసేది ఇక్కడ సప్లై చేసేది ఇప్పుడు మన రేట్లో ఇప్పుడైతే అరటి 2000 3000కు వచ్చిందో అట్లే ఉంటుంది. ఏదైనా మన మెటీరియల్ ఇతర దేశాలకు బయటికి ఎక్స్పోర్ట్ కన్నా పోయేట్టుగా ఉంటేనే ఏదన్నా కానీ ఇక్కడ రైతులు కానీ వాళ్ళు కానీ కొంచెం నిలకడగా ఉండే పరిస్థితి ఉంటుంది. తర్వాత మనం ఇప్పుడు అంతకుముందు 5-6 ఏళ్ళ కిందట ఒక ఎకరానికి ఎన్ని రూపాయలు పెట్టి మందులు కొడతాను, ఇప్పుడు ఎంత కొడతాను అంటే సంవత్సరం సంవత్సరానికి తర్వాత ఇవి పెరిగిపోతా పోయి ఇంకా దీనికి ఒక అంతు లేకుండా పోతుంది. ఇలా ఎక్కువ మనం పెస్టిసైడ్స్ అవి వాడిన దానివల్ల మన ఫ్రూట్ కానీ తర్వాత మన కాయగూరలు కానీ ఎక్స్పోర్ట్ పోయేదానికి వాళ్ళు కూడా వాళ్ళ దేశాల్లోకి అనుమతించే పరిస్థితి లేదు. అంటే టెస్టింగ్ చేసి దీంట్లో ఇంతకన్నా ఎక్కువ పర్సెంటేజ్ పెస్టిసైడ్ కొట్టినారని అక్కడ ఆ దేశాలకి మరి అనుమతించరు. అనుమతించినప్పుడు ఇక్కడ అంటే అది ఇప్పుడు అరటి కదా రేటు పడిపోయినట్లు ఆ తర్వాత ఇది పడిపోతుంది. ఇక్కడ ముఖ్యంగా అరటి రేటు ఈ రకంగా పడిపోయేదానికి కూడా అంటే ఎందుకు ఈ రకంగా పడిపోయింది అని కొందరు డీప్గా స్టడీ కూడా చేస్తున్నారు. ఈ స్టడీలో ఒక పాయింట్ తేలింది ఏంటంటే, ట్రంప్ విధానాల వలన అంటే ఈ బిజినెస్ అంతా మనము దుబాయ్కి పంపించినా ఇంకోసారికి పంపించినా బిజినెస్ అంతా కూడా డాలర్లోనే జరుగుతుంది. ఆ డాలర్లో ఆ జరిగేటప్పుడు ట్రంప్ విధించిన కొన్ని విధానాల వల్ల తర్వాత మనకు ఇక్కడ కూడా రేట్లు పడిపోయేదానికి కూడా ఒక కారణంగా కూడా గుర్తించారు. అది డిసెంబర్ 10వ తేదీ కల్లా సార్ట్అవుట్ అవుతుంది. డిసెంబర్ 10 నుంచి కూడా మనం ఏవైతే పండిస్తున్నామో, మనం ఏవైతే ఉత్పత్తులు చేస్తున్నామో తర్వాత అవి కూడా కొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పెస్టిసైడ్స్ను ఎలా తగ్గియాలి, పెస్టిసైడ్స్ మందులు తగ్గించినా కూడా మన పంట ఒక ఎకరాకి ఎంత వస్తుందో అంతే రకంగా వచ్చేటట్టుగా ఎట్లా చేయాలని ఇప్పటి నుంచే మనం అందరం కూడా అవగాహన పెంచుకొని ఆ వైపు పోతే తప్ప, లేదంటే రైతులు ఇంకా భవిష్యత్తులో ఇంకా ఇంకా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఉంటాయి. ఆ తర్వాత ఇందాక అది చెప్పినటువంటి పై అంకాలమ్మ గూడూరు ఇష్యూ, అక్కడ రైతులు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఈ రకంగా చేయడం వల్ల మన ప్రాంత రైతులు మనం ఇబ్బంది పడకూడదు. అది రెవెన్యూ యాక్ట్ ప్రకారం, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఆ డబ్బులు అయితే వస్తాయి, అతని నుంచి రికవర్ చేస్తాం. కానీ దానికి 6 నెలలు, సంవత్సరం, 2 నెలలు కూడా పడుతుంది. అంతవరకు మన ప్రాంత రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆ తర్వాత మనం కూడా కొంత సొంత నిధులను ఇచ్చి ఆ రైతాంగాన్ని సాటిస్ఫై చేయడం జరిగిందనమాట. అంటే నేను ఏదన్నా ఒక సమస్య ఇంకోటి వచ్చినప్పుడు దాని పరిష్కారం దిశగా చేస్తే మనం ఇక్కడ నాయకులం కానీ ఇంకోటి కానీ బాగుంటుంది. అదే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. గత ప్రభుత్వంలో 50% సబ్సిడీకి పైపులు ఇస్తామని చెప్పి మొత్తం అందరి దగ్గర డబ్బులు కట్టించుకున్నారు. డబ్బులు కట్టించుకున్న తర్వాత వాళ్ళు పైపులు ఇచ్చారు. ఫస్ట్ కట్టిన వాళ్ళకి పైపులు వచ్చాయి. రెండోసారి కట్టిన వాళ్ళకు తర్వాత ఎవరికైనా పైపులు వచ్చాయా చెప్పండి? ఇంకా ఎంత అమౌంట్ మీరు పెండింగ్ ఉంది? ఎందుకంటే ఈ రెండోసారి కట్టిన డబ్బులు ఏదైతే 50% సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వలేక ఆ ఖాతాలోకి ఆ కంపెనీ అతను వచ్చి జమ చేసుకున్నాడు. ఇప్పుడు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే మనం ఎట్లా ఇరుక్కపోయినామంటే, ఇది స్టేట్ వైడ్ పాలసీ కాదు. స్టేట్ వైడ్ పాలసీ అయితే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆ పైపులకు రైతులు కట్టిన డబ్బు వెనక్కి ఇప్పించాలనుకుంటారు. స్టేట్ వైడ్ పాలసీ కాకుండా ఓన్లీ పాడాలో పెట్టారు వీళ్ళు. అంటే పులివెందుల ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ దానికి సంబంధించింది. ఇప్పుడు ఆ పాడాను తీసేశారు. ఇంకా ఇప్పుడు రైతులకు డబ్బు రావాలంటే ఎంత కష్టపడుతున్నామో మనకు తెలుసు. ఎందుకంటే దాదాపు 4 కోట్ల రూపాయలు రైతులు కట్టిన డబ్బులు రావాలి, వాళ్ళు ఇచ్చే సబ్సిడీ అంతా 9 కోట్లు రావాలని మన హార్టికల్చర్, అగ్రికల్చర్ వాళ్ళు కూడా సార్కు అదంతా కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. తొందరలో కూడా ఆ డబ్బులు రిలీజ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. అంటే ఇట్లాంటి మిస్టేక్స్ రైతుల దగ్గర డబ్బు కలెక్ట్ చేసి అది దాని పాడాలో పెట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీ వాళ్ళకి ఇవ్వకుండా, తర్వాత రైతులేమో డబ్బులు కట్టించుకొని ఈ రోజుకి 4 సంవత్సరాలు అయింది వాళ్ళ పైపులకు డబ్బులు కట్టి ఇట్లా చేసిన వీళ్ళు మళ్ళీ రైతుకి ఏదో ఒక 20 లక్షల రూపాయలు ఏదో జరిగిందని దాన్ని రాజకీయంగా వాడుకొని ధర్నా అని పెట్టి రైతులు రెచ్చగొట్టే ప్రయత్నం ఆ రకంగా చేయడం అనేది చాలా దారుణం. ఇందాక అందరూ చెప్పినట్లు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టేజ్ మీద కూడా అన్నారు, మన పుష్ప కానీ బాబురెడ్డి కానీ మిగతా జగన్ మన వాళ్ళంతా పులివెందుల మండలంలో అక్కడ ఒకటి చిన్నది వచ్చి వెంట పెడితే మాకు నీళ్ళు వస్తాయి, మాకు ఎర్రబల్లి చెరువు వస్తే దాదాపు అక్కడ ఉండేది మొత్తం ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది అంటే చిన్న పని అది, అది కూడా చేయలేదు. మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో రైతులంతా ఇట్లానే అడిగితే మేము ఏదో చాలా పెద్ద పని ఏమో అనుకుని ఆడ పోయి చూస్తే చిన్న పని అది. ఎస్సీతో వాళ్ళతో మాట్లాడి ఆడ వెంట పెడితే దాదాపు ఇప్పటికి 60 రోజుల నుంచి నీళ్ళు వస్తానే ఉన్నాయి. ఇంకా 30-35 రోజులు నీళ్ళు వస్తాయి. లాస్ట్లో 10 రోజులు ఆ కందికుంట ప్రసాదం వాళ్ళ పెట్టు అడ్డం వాళ్ళను రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ కిందికి పోయి నీళ్ళు కూడా అడ్డుకట్టేసి మొత్తం నీళ్ళు కానీ నింపితే, అంటే ఫస్ట్ టైం వర్షం ఆధారం వర్షంతో పని లేకుండా ఓన్లీ హంద్రీనీవా కాలువతో ఎర్రబల్లి చెరువు నింపడం అనేది మేము ఫస్ట్ టైం మేము నింపుతాం కూడా ఖచ్చితంగా. అంటే ఇంత మీకు మళ్ళీ మీకు అన్ని మండలాల కన్నా పులివెందుల మండలంలో వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వచ్చింది, అంత చిన్న మండలమైన. అంటే అన్ని ఓట్లు మీకు ఇచ్చి అంత చేసే రైతులకు ఒక చిన్న పని అడిగితే ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చేయకుండా ఉండడం అంటే ఇంకంటే దాన్ని ఏమనుకోవాలో నాకు అర్థం కాదు. మళ్ళీ 40 బళ్ళలో రైతు నాయకులని పెట్టుకొని తిప్పుతాంటారు వాళ్ళను, పెద్ద మనుషులు. కనీసం వాళ్ళన్నా మా ప్రాంతానికి ఇంత ఇప్పుడు ఈ మధ్య చాలామంది రైతు కుటుంబాలు మాకు వాళ్ళకు కూడా ఫోన్ చేశాను, ఆ నీళ్లు కానీ లేకపోతే మాకు ఇంటికి 50,000 నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. అంటే పైపులు కేసింగ్లు లోపలికి దించుకొని ఏం చేసుకోవాలంటే ఇప్పుడు ప్రతి ఇంటికి ప్రతి బోరుకు ఒక 50,000 నుంచి 2 లక్షల రూపాయలు మాకు డబ్బు మిగిలింది అని అందరు కూడా ఫోన్ చేసి చెప్తాను. నాకు తెలిసి ఇప్పుడు ఆ చుట్టుపక్కల అంతా కూడా 100 అడుగుల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏం యోగా వస్తారా అంటే 100 అడుగుల్లో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి. ఇంకొక 40 రోజుల్లో మళ్ళీ ఎర్రబల్లి చెరువు పూర్తిగా నింపుతాం. అంటే ఈ సంవత్సరం మే జూన్ వరకు కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అందులో మళ్ళీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్, మళ్ళీ శ్రీశైలం కానీ నీళ్ళు వస్తే మళ్ళీ హంద్రీనీవా నుంచి మళ్ళీ ఎర్రబల్లి చెరువుకు వస్తాయి. అంటే ఒక శాశ్వతమైన పరిష్కారం ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాల వాళ్ళందరికీ చేసినాం. ఇది అంతా మొత్తం డబ్బులు నాకు ఎంత ఖర్చు అయిందంటే 12 లక్షలు ఖర్చు అయింది. ఏది ఆ కెనాల్లో ఉండే ఎప్పుడు ఆ కెనాల్ రాలేదు కాబట్టి దాంట్లో పూడిక ఉండేది. ఆ పూడిక తీసేయడం, ఒక పెద్ద బండరాయి దానికి కెనాల్లో అడ్డం ఉంటే దాన్ని బ్లాస్టింగ్ చేసి ఈ వెంటు పెట్టేదానికి అంతా కూడా మన సొంత డబ్బులు 12 లక్షల రూపాయలు అనేది. 12 లక్షల రూపాయల వలన ఈరోజు ఆ మండలంలో అక్కడంతా కూడా ఒక 40-50 కోట్లు సేవ్ అయింది. అంటే ఇంత చిన్న విషయాలు కూడా రాజకీయంగా ఉండి మనం ఇన్ని ఇన్ని పదవులు అనుభవిస్తూ ఇంత చిన్న విషయాలు కూడా రైతులకు చేయకుంటే ఇంకా మళ్ళీ రైతుల గురించి మాట్లాడతా చిత్తశుద్ధి ఎక్కడుంది వీళ్ళకు. అలాగే ఇందాక మనం అందరూ చెప్పినట్టు గిట్టుబాటు ధరలు కూడా మనం ఏంటంటే పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఉన్నాం కాబట్టి అరటి చీని అనేది పచ్చి సరుకు, వీటి గిట్టుబాటు ధర ప్రభుత్వం కొని స్టోర్ చేసి పెట్టలేదు. కాబట్టి దీనికి ఒక ఆలోచనగా, అంటే ఇది ఆలోచన మాత్రమే ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏ ప్రాంతంలో ఎన్ని ఎకరాలు ఏ టైపుకు సాగుంది అని ప్రభుత్వమే నిర్ణయించి, అంటే మీరు ఈ పంటే వేసుకోండి, ఇప్పుడు మీరు చీనీ అంటే అది ఎప్పటి నుంచో వస్తుంటుంది, ఒక 20 ఏళ్ళు కాబట్టి చీనీ కాకుండా మిగతాటివి అరటి కానీ వీటికి శనగ కానీ మిరప కానీ ఈ సంవత్సరం మీరు ఈ పంటనే వేసుకోండి, వేరే దళారులతో వాళ్ళతో పని లేకుండా తర్వాత మేము ప్రభుత్వం ఈ ధరకు మేము కొంటాం, అది ఇంకా బిజినెస్ అయినా కాకపోని ప్రభుత్వమే ఆ ధర చెల్లించి టేకప్ చేస్తారు. అలాగా మొత్తం రైతులకు ప్రభుత్వం చెప్పిన విధంగా ఆ పంటే వేసుకుంటే మార్కెట్తో పని లేకుండా మార్కెట్లో ఎక్కువ ఉంటే ఎక్కువ అమ్ముకోవచ్చు, కానీ ప్రభుత్వం ధర నిర్ణయించిన దానికన్నా ఎక్కువ ఉంటే మీరు రైతులు మార్కెట్లోనే అమ్ముకోవచ్చు. కానీ ఆ ధర అయితే మటుకు తప్పకుండా ప్రభుత్వం తీసుకునే విధంగా ఆలోచిస్తూ ఉంది. అంటే ఇది ఒకటే దీనికి సొల్యూషన్గా కూడా ప్రభుత్వం అనుకుంటా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇది వేయాలి, ఈ ప్రాంతంలో ఇది వేయాలి, ఈ ప్రాంత పరిస్థితులను బట్టి ఈ పంట వేస్తే మంచి ఈల్డింగ్ వస్తుందంటే ఆ పంటనే వేయమని మనకు సూచిస్తూ మార్కెట్తో పని లేకుండా ఇది ఇంత రేటుతో మేము కొంటాము అని ప్రభుత్వమే ఒక ఆ పంటను కొనే వచ్చేసి పరిస్థితి. తర్వాత ఇందాక జగనన్న చెప్పినట్టు రెవెన్యూ ప్రాబ్లం చిన్న చిన్న ఉన్నాయని ఆర్డీఓతో కలెక్టర్ గారితో కూడా మాట్లాడి తర్వాత జనవరి నుంచి మేము ఒక ప్రోగ్రామ్ ఇస్తున్నాం ఒక పులివెందుల కాన్స్టిట్యున్సీ వరకు. వారంలో 3 రోజులు అంటే ఇప్పుడు ఒక సచివాలయంలో నాకు తెలిసి దాదాపు 2 పంచాయతీలు ఉంటాయి. ప్రతిరోజు వారంలో 3 రోజులు మధ్యాహ్నం 2 నుంచి 6 వరకు ఆ సచివాలయానికి స్వయంగా వచ్చి తర్వాత నేనే వస్తాను, నాతో పాటు ఎంఆర్ఓ గారు కూడా ఉంటారు. ఇంకా ఇంపార్టెంట్ అయితే ఆర్డీఓ గారు కూడా వస్తామన్నారు. అక్కడే కూర్చొని సాధ్యమైనంత కాడికి మొత్తం సమస్యలు ఏదన్నా అప్పటికప్పుడు పరిష్కారం అయ్యేటుంటే అప్పుడే చేయడం, లేదా ఆర్డీఓ లెవెల్లో ఉంటే దానికి ఒక 2-3 రోజులు టైం తీసుకొని చేయడం, లేదా జేసీ లెవెల్లో ఉంటే దానికి 1 మంత్ టైం పెట్టుకొని చేసే విధంగా, అంటే ఒక రెవెన్యూ సదస్సుల మాదిరి ఏర్పాటు చేసి మనమే ఆ సచివాలయాల దగ్గరికి పోయి అక్కడే ఎంఆర్ఓను ఆర్డీఓను అందరినీ కూర్చోబెట్టుకొని ఆ రోజు పొద్దున్న నుంచి కూడా అర్జీలన్నీ తీసుకొని వాటిని పరిష్కారం చేసే దిశగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి అది జనవరి నుంచి ఆ తర్వాత మేము అమలు పరచబోతున్నాం. కాబట్టి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులు కాడివి ఆడివి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు. జనవరి నుంచి మేమే మీ పల్లెలకు వచ్చి వారానికి 3 రోజులు ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తాను. తర్వాత ఏది ఏమైనా కూడా ఇప్పుడు అరటి పరిస్థితి కానీ చీనీ పరిస్థితి కానీ చాలా దారుణంగా ఉంది. వీటి మీద అనేక ఒక 2-3 నెలల నుంచి కూడా స్టడీ చేస్తూ వచ్చాం. అసలు నాకు తెలియని ఒక చిన్న విషయం ఏంటంటే, అరటిలో ఫస్ట్ గొలకు 11,000, రెండో గొలకు 4,000 ఇస్తారు. అసలు ఎందుకు తేడా ఇది? ఆ దుబాయ్కి సప్లై చేస్తారు, దుబాయ్లో తినేవాడు ఏమన్నా ఇది రెండో గొలని మనకి ఏమన్నా తెలుసా? వానికి ఏం తెలియదు. ఫస్ట్ గొలకు ఎంతో రెండో గొలకు అంతే. కానీ ఇక్కడ ఎవరు ఇది మ్యానిపులేట్ చేస్తారు, ఎందుకు ఈ రకంగా చేస్తారని దీని మీద కూడా చాలా స్టడీ చేసి వ్యాపారస్తులతో కూడా ఒక 3-4 రోజుల్లో తొందరగా కూడా మీటింగ్ పెట్టబోతున్నాం. ఏదేమైనప్పటికీ దీనికి ఒక పరిష్కారం అయితే ఖచ్చితంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాల్సిందే. నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పినాను, చంద్రబాబు నాయుడు గారు మన పులివెందులకు వచ్చినప్పుడు ఆయనతో అనౌన్స్ చేసే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఇవి పచ్చి సరుకు కాబట్టి మార్కెట్లో నాణ్యమైనదంతా కూడా ఎక్స్పోర్ట్కి పంపించి నాణ్యత కొంచెం తక్కువగా ఉండే, ఇప్పుడు చీని ఒక టైంలో మంగు వస్తుంది, లోపల ఉండే రసం అయితే టేస్ట్ మారదు, తర్వాత పైన తోలుండే కలర్ను బట్టి రేటు విపరీతంగా, అది 30,000 అంటే ఇది 10,000 అడుగుతున్నారు. అలాగే అరటి కూడా చిన్న చుక్క వస్తే వచ్చి దానికి రేటు తగ్గిపోయి అడుగుతారు. కాబట్టి క్వాలిటీ ఉండేదంతా తర్వాత దుబాయ్కి, ఇరాన్, ఇరాక్ అక్కడ ఎక్స్పోర్ట్ చేసేది క్వాలిటీ కొంచెం తక్కువ ఉండే దాంట్లో, తర్వాత బై ప్రోడక్ట్ అంటే దాంట్లోంచి ఆ పేస్ట్ తీసి పౌడర్ తయారు చేసేది. ఆ పౌడర్ కూడా అంటే మిడిల్ ఈస్ట్ అంటే నీకు మధ్య ఆసియాలో ఉండే ఆ ప్రాంతాల్లో మన ఈ పౌడర్ వచ్చేసి అంత చిన్నపిల్లలకు సిర్లాక్ అది వాడే విధంగా దుబాయ్ కంట్రీస్లో, గల్ఫ్ కంట్రీస్లో ఎక్కువగా వాడతారు.
అలాగే ఇప్పుడు కొత్తగా అంటే ఇవన్నీ మేము ఈ మధ్య ఒక 20-25 రోజుల నుంచి స్టడీ చేసి మన ప్రాంత రైతులకు ఎప్పుడు ఇబ్బంది లేకుండా అరటికి చీనీకి ఏం చేయాలని. చీనీకి ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇత్తనం ఉంటుంది, అది క్రష్ చేస్తే చేదు వస్తుంది. ఈ మధ్య లేటెస్ట్గా చైనాలో ఇత్తనాన్ని పక్కకు తీసే మిషనరీ కూడా వాళ్ళు ఇన్వెంట్ చేసినారు. అది బాచేపల్లి హైదరాబాద్లో కూడా ఉంది. వాటిని కూడా తీసుకొచ్చి దాంట్లో చీనీ మంచి క్వాలిటీ ఉండేటి రిలయన్స్కు వాటికి ఇటుకు పంపించడం, లేదంటే ఎక్స్పోర్ట్కి పంపించడం. క్వాలిటీ తక్కువ ఉండేటి వచ్చేసి దాంట్లో పౌడర్ చేయడం. సిట్రస్ కలిగిన పౌడర్కు విపరీతమైన డిమాండ్ ఉంది. నిజంగా మన అరటికి చీనీకి చాలా డిమాండ్ ఉంది. బై ప్రోడక్ట్స్ అంటే దాంట్లో ఉత్పత్తి అయ్యే వేరేటి అవైతే ఒక 3 నెలలు 4 నెలలు స్టోర్ కూడా చేయొచ్చు. స్టోర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా రైతులకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చి మంచి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనౌన్స్ చేస్తారు. లేకపోయినా మేము ఒక 15 కోట్లు అవుతుందంట ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేశాము. ఇదంతా చూసి బాగుంటే ఇంకో నెలలో నేను పర్సనల్గా సొంతంగా కూడా అది ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మేము స్టార్ట్ చేస్తా ఉన్నాం. అంటే ఎంతసేపు ఉన్నా మన ప్రాంతం ఇప్పుడు ఒక బిజినెస్ పెడితే.